Tirupati లడ్డూపై మీరు వేసిన కమిటీపై మీకు నమ్మకం లేదా అని, కూటమి అధికారంలోకి వచ్చాక ప్రశ్నించడం అనే పదాన్ని నిషేధించారా అంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి వంటెద్దు వెంకన్ననాయుడు ప్రశ్నించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులపై తెలుగుదేశం నాయకులు అసహ్యకరమైన భాష మాట్లాడినప్పుడు ఈ నీతులు చెప్పేవారందరూ ఏమయ్యారని ధ్వజమెత్తారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాక్షసుని పాలనపై ప్రజలు ఇప్పటికే గమనించే ఉంటారు. అయితే 40 సంవత్సరాల మరి రాజకీయ అనుభవం, ఈవేళ కూటమి నాయకత్వం వహిస్తున్నటువంటి CHANDRABABU NAIDI గారు ఆయన ప్రభుత్వంలో వేసినటువంటి సిట్ దర్యాప్తు చేసి నివేదిక సమర్పిస్తే మరి సుప్రీంకోర్టుకి సమర్పిస్తే ఆ నివేదిక మీద వాళ్ళకి నమ్మకం లేకుండా ఈవేళ వేరే కమిటీ వేస్తాననడం చాలా హాస్యాస్పదం. ఈ రోజునాడు మరి తిరుపతి లడ్డూని అపవిత్రం చేసే విధంగా మరి కూటమి నాయకుల మాటలు వింటుంటే చాలా బాధ కలుగుతుంది. హిందువుల మనోభావాలతో రాజకీయం చేయాలనుకుంటున్న కూటమి నేతల ప్రయత్నాన్ని మేము ఖండిస్తూ, అదే సందర్భంలో మరి అంబటి రాంబాబు గారు గుంటూరులో ఏర్పాటు చేసినటువంటి బ్యానర్ మీద మరి ఇది తప్పు, మీరు తిరుపతి లడ్డూని అపవిత్రం చేసే విధంగా ఉన్న పెట్టినటువంటి బ్యానర్ని తొలగించాలని చెప్పి ఉద్దేశంతో ఆయన వెళ్తున్న సందర్భంలో మరి ఆయన మీద దాడి చేయటం, ఆయన ఇల్లు దగ్ధం చేయటం, కారు దగ్ధం చేయటం, ఇటువంటి కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా జోగి రమేష్ గారి మీద కూడా దాడి చేసి పెట్రోల్ బాంబులు ఉపయోగించి వారి ఇల్లు దగ్ధం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇటువంటి మారణకాండ జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మరి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించే చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే మరి ఆ రోజునాడు వినుకొండ నడి రోడ్డు మీద హత్య చేసిన విధానం చూసాం, చిన్నారులపై మరి తెలుగుదేశం నాయకులు చేసినటువంటి అత్యాచారం చూసాం. దేనికి కూడా నోరు మెదపకుండా ఉన్నటువంటి ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులు మరి ఇవాళ కేవలం రాజకీయం కోసం లడ్డూని బయటకు తీసుకొచ్చి దాన్ని అపవిత్రం చేసే విధంగా మాటలు మాట్లాడటం చాలా తప్పని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ప్రజలంతా గమనిస్తున్నారు, మీ రాజకీయం కోసం హిందుత్వాన్ని లడ్డూని కూడా మరి తీసుకొచ్చి మీరు అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, మిమ్మల్ని భగవంతుడు క్షమించడు, ప్రజలు అసలు క్షమించడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా గుంటూరులో రాంబాబు గారి మీద జరుగుతున్నటువంటి దాడి సందర్భంలో అక్కడ గ్రంథాలయ చైర్మన్ వందనమ్మ అంట, ఆవిడ మాట్లాడిన మాటలు అసలు సభ్య సమాజం తలదించే విధంగా మాట్లాడింది. మరి ఆవిడకి అసలు కుటుంబ సభ్యులు నిజంగా ఆవిడ కుటుంబ సభ్యులు కూడా సిగ్గుపడే విధంగా ఉన్నాయి. అదేవిధంగా మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారు, ఆవిడ స్వయంగా ఆ ఘటనలో నేనే పాల్గొన్నాను, ఆ దాడికి నేనే పాల్గొని నేనే చేశాను, నా భర్తే చేశాడు రామచంద్రం అని చెప్పి చెప్పడం జరిగింది. అది జరిగిపోయాక కూడా మరి తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి నువ్వు పరామర్శ చేసుకోవడానికి నీ ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం ఉంటుంది, రాష్ట్రం మేము అలా తయారు చేస్తాం, మేము దాడులు చేస్తాం, దాడులు కొనసాగిస్తామని చెప్పి మాట్లాడటం నిజంగా మరి అటువంటి నాయకులపైన మరి నిన్నకాక మొన్న మా జిల్లా మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు అంబటి రాంబాబు గారి మీద మాట్లాడినటువంటి మాటలు మరి సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. ఎవరైనా సరే ఒక హోదాలో ఉన్నటువంటి మనుషులు బజారు మనుషుల్లాగా అలా మాట్లాడటం తప్పు. మరి ఆ నేతలపై ఆ పార్టీ ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది, ఏ విధమైన కేసులు పెడుతుంది అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఎవరో బజార్ను మాట్లాడుకునే వాళ్ళు, లేకపోతే రౌడీ షీటర్లో, లేకపోతే మద్యం సేవించిన వాళ్ళు మాట్లాడినట్టుగా ఒక క్యాబినెట్ మంత్రులు అలా మాట్లాడటం, ఒక ఎమ్మెల్యే అలా మాట్లాడటం, అదేవిధంగా పెమ్మసాని గారు 24 గంటల్లో ఇంకా చూస్తారని అన్నాడు. మరి విజ్ఞులైనటువంటి ప్రజలందరూ కూడా, మేధావులైనటువంటి ప్రజలందరూ కూడా దీన్ని మీరు గమనించాలి, వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను.